నమస్తే, welcome to R N T V. Hanamkonda B R S పార్టీలో అయితే నిన్న జరిగినటువంటి ఏదైతే హరీష్ రావు గారు వ్యవసాయ మార్కెట్ని సందర్శించారో దాని గురించి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దాన్ని విమర్శిస్తూ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అయితే ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రస్తుతం మనతో బీఆర్ఎస్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ గారు మనతో ఉన్నారు. ఆయన మాటల్లో తెలుసుకుందాం. ఈరోజు నాయిని రాజేందర్ రెడ్డి మీద కానివ్వండి, సీఎం మీద కానివ్వండి, చాలా ఘాటుగా విమర్శలు చేశారు. అంటే నిన్న హరీష్ రావు గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలకి ఈరోజు మీరు తీవ్రంగా ఖండిస్తున్నారు.
అవును, హరీష్ రావు గారి మీద చేసే వ్యాఖ్యలు జనాల మధ్యలో మేమున్నాం, వాళ్ళు ఏసీ రూమ్లలో ఉన్నారు. వాళ్ళు మేము జనం మధ్యలో ఉన్నాం, వాళ్ళు ధనం మధ్య ఉన్నారు. అందుకొరకే ఈ ధనం మధ్యలో ఉండే వాళ్ళు మరి జనాలకు దూరమైనప్పుడు మేము జనాల మధ్యలోకి పోయి జనాల కన్నీళ్లు తుడవాల్సిన అవసరం మా మీద ఉంది, ఆ బాధ్యత మా మీద ఉంది. అందుకొరకే నేను మాట్లాడినాను.
అండ్ ఇటు చూసుకుంటే ఇటు రోడ్డు ప్రమాదాలు కూడా చూడండి, మీరు అన్నట్టు ఉచిత బస్సు వల్ల వెయిట్ అనేది ఎక్కువ పడడం వల్ల వాళ్ళ మీద ప్రెజర్ ఉండడం వల్ల కూడా యాక్సిడెంట్లు అవుతున్నాయి అంటున్నారు. రోడ్డు చక్కగా లేవని చాలాసార్లు మేము కూడా చెప్తూ వస్తున్నాము. ఈ కనీసం ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, అందరి ప్రాణాలతో చెలగాటం ఆడుతుంది.
పట్టించుకోవట్లేదు.
దీన్ని ఎలా చూస్తారు?
అవును, ఎలా చూస్తాం? ఈ ప్రభుత్వం అవినీతితోని అవినీతిలో కూరుకొని పోయినది. జనాల సామాన్య జనాల ప్రాణాల మీద ఏమాత్రం కూడా లెక్క లేదు, వీళ్ళకు ఆ శ్రద్ధ లేదు. వాళ్ళకి తెలిసిందంతా వాళ్ళు భూములకు రేట్లు ఎట్లా పెంచుకోవాలి, ఎక్కడ కమిషన్లు తీసుకోవాలి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ప్రతి బిల్లు మీద ట్వంటీ పర్సెంట్ కమిషన్ ఎట్లా తీసుకోవాలి, వాళ్ళ బంగ్లాలు ఎట్లా కట్టుకోవాలి, వాళ్ళు హైదరాబాద్ చుట్టుపక్కల భూములు ఎట్లా సంపాదించుకోవాలి, హన్మకొండ చుట్టూ భూములు ఎట్లా సంపాదించుకోవాలి, వాళ్ళ రేట్లు ఎట్లా పెంచుకోవాలి, వాటిని వెంచర్లు ఎట్లా చేయాలి అన్న దాని మీదనే వీళ్ళ ధ్యాస ఉంది. లేకపోతే కాంట్రాక్ట్లు వస్తే మా వానికి ఎందుకు కాంట్రాక్ట్? మీరు చూసిండు కొండా సుష్మిత, కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మేడారము దేవుడి సాక్షిగా కొట్లాడుకున్నారు కాంట్రాక్ట్ల గురించి. ఇంకా అంతకన్నా ఏం చెప్తాను నేను, దేవుడి సాక్షిగా, ఒక దేవత సాక్షిగా కొట్లాడుకున్నారు. డెబ్బై ఒక్క కోట్ల కాంట్రాక్ట్ల గురించి ఇద్దరు కొట్లాడుకొని వాడు తుపాకీ అంటే వీడు తుపాకీ అని చెప్పి కొట్లాడుకున్నారు.
అంటే ఎవిడెన్స్ ఉన్నా కూడా ఏం చేయలేకపోతున్నారు కదా వాళ్ళని.
ఎగ్జాక్ట్లీ, ఎవిడెన్స్ ఉన్నా వాళ్ళని ఏం చేస్తలేరు. ఏం ఎవిడెన్స్ లేకున్నా ఎస్సీలను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లలో ఘోరంగా you know చిత్రహింసలు పెడితే వాళ్ళు లాకప్ డెత్లో చచ్చిపోతున్నారు. అంటే ఎస్సీ ఎస్టీలకు ఒక న్యాయం, అదేవిధంగా సుమంత్కు లేకపోతే రోహిన్ రెడ్డికి ఇంకొక న్యాయం అని నేను అడుగుతున్నాను.
అంటే సామాన్య ప్రజలకి, పేద ప్రజలకి అసలు చట్టాలు న్యాయాలు వర్తించవా ఈ లెక్కన?
వాళ్ళకు చట్టాలు న్యాయాలు వర్తించాల్సి అందుకొరకే అందుకొరకే మేము ఏం చెప్తున్నాం, ఇవాళ పోలీసు వాళ్ళకు మళ్ళీ రిపీట్ చేస్తున్నా, పోలీసు వాళ్ళకి పేద ప్రజలను కాపాడే చేతగానప్పుడు, వాళ్ళకి ఆ గుండెల్లో అది లేనప్పుడు పేద ప్రజలకు ఆయుధాలు ఇస్తే అయిపోతాయి. లైసెన్స్ ఇవ్వండి, ఎస్సీ సబ్ప్లాన్ కింద, ట్రైబల్ సబ్ప్లాన్ కింద ఈ ఎస్సీ ఎస్టీలకు లైసెన్స్లు ఇవ్వండి, ఆయుధాల లైసెన్స్లు ఇవ్వండి, వాళ్ళు వాళ్ళే కాపాడుకుంటారు కదా. ఇప్పుడు ధనవంతునికి ఒక న్యాయం, పేదోనికి ఒక న్యాయం. ఇప్పుడు రోహిన్ రెడ్డిని తీసుకొచ్చి ఆయన కూడా రోకల్ బండి లెక్కియాలి కదా, రోహిన్ రెడ్డికి ఆయన కూడా కరెంట్ షాక్ పెట్టాలి కదా ఒకవేళ అదే రూల్ అయితే. మరి రోహిన్ రెడ్డికి ఒక న్యాయము, ఎస్సీ విద్య ఎస్సీ యువకుడైన రాజేష్కు ఎర్ర రాజశేఖర్కి ఇంకో న్యాయమా? ఎర్ర రాజశేఖర్ని అయితే కులాంతర వివాహం చేసుకున్నది వాళ్ళ తమ్ముడు. అన్నం తీసుకుపోయి పొలాలల్లో చంపి శవాన్ని కాలబెట్టడం ఏంది? మరి ఎందుకు పోలీసు వాళ్ళు సజ్జనార్ గారు అప్పుడు ఎన్కౌంటర్ చేసిండు కదా దిశ కేసులో, ఎర్ర కేసులో ఎన్కౌంటర్ చేస్తలేరు, ఎందుకు చేస్తలేరు చెప్పండి మీరు? దిశ సమత అని ఒక మహిళను అత్యాచారం చేసి చంపేసిండ్రు ఆదిలాబాద్లో, అప్పుడు ఎందుకు ఎన్కౌంటర్ చేయలేదు? ఈ వ్యవస్థలోనే ఈ ఎస్సీ ఎస్టీలు అంటే ఒక రకమైన చులకన భావము ఉంది. నేను ఏమంటున్నా అంటే ప్రభుత్వం ఎస్సీ సబ్ ప్లాన్ కింద, ట్రైబల్ సబ్ ప్లాన్ కింద వీళ్ళందరికీ మంచిగా తర్ఫీదు ఇచ్చి వీళ్ళ మీద మంచిగా యాంటీసిడెంట్స్ గుణగణాలన్నీ కూడా చూసి వాళ్ళకే వెపన్ లైసెన్సులు ఇవ్వండి. మీరు పెద్ద పెద్ద వాళ్ళకి ఇస్తున్నారు కదా వెపన్ లైసెన్సులు, వీళ్ళకి వెపన్ లైసెన్సులు ఇస్తే వాళ్ళు వాళ్ళే కాపాడుకుంటారు కదా.
అండ్ పోలీస్ వ్యవస్థ గురించి మీకు తెలిసినంతగా ఎవరో తెలియదు, కానీ ఇవాళ పోలీసులు అనేవారు పేదవాళ్ళకి న్యాయం జరగట్లేదు. అసలు పేదవాడు పోలీస్ స్టేషన్ మెట్టెక్కాలంటే భయపడతాడు, తిరిగి వాళ్ళ మీద కేసు పెడతారా, మమ్మల్ని ఎక్కడ చంపుతారా అని.
జరగట్లేదు. అవును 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 అవును
మరి దీని మీద ప్రతిపక్షంలో మీరున్నారు, ఎలాంటి ఫైటింగ్ ఉండబోతుంది?
అదే అట్లాంటి అట్లాంటి పోలీస్ వ్యవస్థ సరికాదు. పోలీసు వ్యవస్థలో అందరినీ కూడా నిందించను నేను, ఒక ఒక పర్టికులర్ ఆఫీసర్ నిందించ, కానీ పోలీసు వ్యవస్థలోనే వాళ్ళ ఆలోచన విధానంలోనే ఏముందంటే పోలీసు అనేవాళ్ళు ధనవంతులకే సేవ చేయాలి, అధికారం ఉన్న వాళ్ళకే సేవ చేయాలి, ప్రతిపక్షంలో ఒత్తేయాలి. ఇక ఎస్సీ ఎస్టీలు అయితే ఇక అసలు వాళ్ళకి కన వాళ్ళకి కనిపించని కూడా కనిపించారు పోలీసు వాళ్ళకు. వాళ్ళు వస్తే కూర్చోమని చెప్పారు పోలీస్ స్టేషన్లలో, ఏం రా అంటారు, బట్టలు ఇడిపించమంటారు, బట్టలు ఇడిపించి కింద కూర్చోబెడతారు, కొడతారు. ఏమైనా దెబ్బలు తగిలినా అనుకో మళ్ళీ వెనక నుంచి ఒక మోతుబరిని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా కాంప్రమైజ్ చేయించి వాళ్ళకు ఇరవై ఐదు రూపాయలు యాభై రూపాయలు ఇచ్చేసి మళ్ళీ కాంప్రమైజ్ చేయించుకుంటారు. ఇది ప్రతి నుంచి జరుగుతున్నది. నా అందుకొరకే ఒక ఎస్ఐని ఏసీబీ వాళ్ళు పట్టుకుంటే ఊరంతా కూడా సంబరాలు చేసుకున్నారు టేక్మాల్లో.
అవును,
అంటే మీరు అర్థం చేసుకోండి పోలీసు వ్యవస్థ మీద ఎంత ఏహ్యభావం ఉన్నది అనేది. అంటే ధనవంతుల కొమ్ము కాస్తే పోలీసు వాళ్ళను ప్రజలు ఎంత చీదరించుకుంటారు అనేది చాలా క్లియర్గా.
అంటే మీరు అభివృద్ధి జరగట్లేదు అంటున్నారు, అభివృద్ధికి పట్టం కట్టారు, జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ గెలిచిందంటూ కూడా మరి వాళ్ళు చేస్తున్నారు, స్థానిక ఎన్నికలకు కూడా రంగం సిద్ధం చేస్తున్నారు, మరి ఎలా ఉండబోతుంది?
చూడండి, రమ్మనండి రమ్మనండి స్థానిక ఎలక్షన్లకు రమ్మనండి, చూద్దాం. జూబ్లీహిల్స్లో గెలిచింది తొండా మొండా అనేది అక్కడ క్లియర్గా తెలిసిపోతుంది.
అంటే న్యాయబద్ధంగా గెలవలేదంటారా?
జరగలేదండి హండ్రెడ్ పర్సెంట్. రెండు వేల ఐదు వందలు చీరలు, తర్వాత ప్రెషర్ కుక్కర్లు, వాషింగ్ మెషిన్లు, బంగారు గాజులు ఇవన్నీ ఇస్తే మరి ఇంకా
అండ్ మీరు అన్నట్టు మంత్రులు, ఎమ్మెల్యేలు మొత్తం వ్యవస్థ అంతా అక్కడే ఉంది.
వాళ్ళు కూడా చేసిండ్రు. అందరు అందరు అక్కడే ఉన్నారు. రైతుల కోసం ఢిల్లీ పోవాలిగా వీళ్ళందరూ. ఎస్సీల ఎస్సీల మీద దాడులు జరుగుతుంటే ఎస్సీల మీద దాడులు జరుగుతుంటే వాళ్ళందరూ పోవాల్సింది ఎక్కడ? ఎస్సీ కాలనీలకు పోయి చూడాలి. మంత్రులు ఏం చేస్తున్నారు? సంక్షేమ శాఖ మంత్రులు జూబ్లీహిల్స్లో పైసలు పంచుతున్నారు. ఇంకా
అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా నిన్న మార్కెట్కి వెళ్ళినటువంటి మీరు బీఆర్ఎస్ ఎవరైతే నాయకులు అందరూ ఉన్నారో అందరూ కూడా ఇవాళ వస్తున్నారు. నేను షెడ్యూల్ పెట్టుకున్నాక నేను వెళ్ళడానికి సిద్ధమయ్యాక వీళ్ళకి గుర్తొచ్చింది, అంతకుముందు గుర్తులేదా అని కవితక్క మాట్లాడారు ప్రెస్ మీట్. దాని గురించి ఏం చెప్తారు?
కవితక్క గారి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్. నేను ఆమె గురించి మాట్లాడి నేను ఆమె నా సమయాన్ని వృధా చేసుకొని రేవంత్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్టును చాలా చక్కగా వల్లె వేస్తుంది కవిత గారు. ఆయన ఏం మాట్లాడమంటే ఆ మాట్లాడుతుంది. త్వర హండ్రెడ్ పర్సెంట్ కోవర్ట్ కాదు, డైరెక్ట్.
కోవర్ట్గా చేస్తున్నారు కాంగ్రెస్కి
ఇంకా కోవర్ట్ ఎక్కడ?
డైరెక్టే,
కోవర్ట్ అంటే దానికి వాల్యూ విలువలు ఉంటాయి, అది ఉంటుంది.
దానికన్నా విలువ ఉందంటారు.
డైరెక్ట్ డైరెక్ట్ చేస్తుంది ఆమె.
కోవట్టుకనే విలువ ఉంది.
కోవట్ కోవట్లను మీరు కోవట్ల ఇజ్జత్ చేయకండి ఆ మాట చెప్పి డైరెక్ట్ చేస్తుంది ఆమె అటాక్. అయిపోయాడు రేవంత్ రెడ్డి స్క్రిప్ట్ ఇచ్చిండు, ఇది చదువు అంటే చదువుతుంది అంతే, అంతకుమించి ఏమున్నది? ఇక లేకపోతే ఆమె- లేకపోతే ఆ కవిత గారు ఆధారాలు చూపించాలి కదా. హన్మకొండ హాస్పిటల్లో హరీష్ రావు ఏడు వందల కోట్లు బ- బెనామీ అన్నది, మరి ఆధారాలు తీసుకురావాలి కదా దమ్ముంటే. ఇదే ఆ, మ- అంబేద్కర్ సాక్షిగా రాజ్యాంగం సాక్షిగా బ- డిబేట్ చేద్దాము.
అండ్ ఓపెన్ ఛాలెంజా?
అట్లనే రే హండ్రెడ్ పర్సెంట్ రెడ్డిపల్లిలో ఆ, బ- నాలుగు వందల ఎకరాలు ఉందంటే అక్కడ ఉన్న పేద ప్రజలందరూ చెప్తున్నారు నాలుగు వందల ఎకరాలు అనుకుంటే ఇది పంచుదాం అంటున్నాడు కదా, వాళ్ళు పంచుదాం అంటున్నారు. మరి ఎందుకు ఆ నాలుగు వందల ఎకరాల సర్వే నెంబర్లు లేకపోతే అవన్నీ చూపిస్తలేదు? తీసుకురావచ్చు కదా. ఈ the- the- Dharani పోర్టల్లో ఇప్పుడు భూభారతి అంటున్నారు, వాళ్ళు దొరుకుతాయి కదా డీటెయిల్స్ అనేవి తీసుకురావాలి కదా. మరి ఇట్లా మా నేను అందుకొరకే ఆమె గురించి ఎంత తక్కువ మాట్లాడుతుంది బెటర్.
విన్నారు కదా, పేద ప్రజలు అనేవాళ్ళు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాలంటే కూడా భయపడే పరిస్థితి ఉంది. ఎస్సీ ఎస్టీ వలన మరీ చులకనగా అయిపోతుంది. అసలు చట్టాలు అనేవి ప్రభుత్వాన్ని తొత్తులుగా మారుతున్నాయి. పేద ప్రజలు ఎవరికి కూడా న్యాయం జరగట్లేదు. అలానే ఉచిత బస్సు వల్ల కూడా చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. అసలు ఈ ప్రభుత్వం వల్ల ఎవరికి మంచి జరగట్లేదు. అది రై రైతుల నడ్డి విడుస్తున్నట్టుగా ఉంది. ఈ పత్తి ఏడు క్వింటాలు అనేది ఇది పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు. అన్నీ కూడా ఈ ప్రభుత్వం అంతా కూడా ఎవరికి లాభం లేదు, అందరూ నష్టాలు కలుగుతున్నాయి తప్ప వేరే ఏం లేదంటూ కూడా ఆర్ఎస్ ప్రవీణ్ గారు అయితే మండిపడడం జరుగుతుంది. అలానే ఖచ్చితంగా రైతులకు అండగా ఉంటాము, ప్రజల తరపున మేము న్యాయ పోరాటం చేయడానికి సిద్ధం అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్నాం. మీ ఆర్ఎన్ టీవీ కీప్ వాచింగ్.